మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి అంటాడు. ఎప్పుడంటే మనం దీనంగా ఉంటామో, అంటే దీనత్వం ధరించుకుని ఉంటామో, దేవుడు ఖచ్చితంగా నిన్ను నన్ను దర్శించడానికి సిద్ధంగా ఉంటాడు. అహంకారము, మన గర్వం ఉన్నట్టయితే ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో మనము ఉండలేము. ఇది అక్షరాల నిజం. మరి గర్వముతో కానీ అహంకారముతో కానీ ఎవ్వరు కూడా రాజ్యాలను జయించినట్టు మనం ఎక్కడ చూడలేము కదా. మరి మోసే గారికి ఎంత మరి సమయం ఇచ్చాడంటే, ఎంత తగ్గింపు ఇచ్చాడంటే, అంతమందిని ఆయన మరి ఆ యొక్క నలభై సంవత్సరాలు నడిపించినట్టుగా మనము మరి ఆ యొక్క ఆది కాండంలో మనం చూస్తాం, నిర్గమకాండంలో కూడా మనం చూస్తాం. అంటే మరి మోసే గారికి ఎంత ఓపిక, ఎంత దీనత్వం, ఎంత తగ్గింపు. మరి యేసుప్రభు వారు కూడా మనం చూసినట్లయితే మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఆయన అంటే ఏమంటాడంటే అక్కడ యేసుక్రీస్తు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అంటాడు.
మీరును కలిగి ఉండుడి,
అంటే ఆయన దీన మనస్సు కలిగిన దేవుడుగా మన పట్ల ఉన్నాడు. ఆయన దీన దీనత్వం కలిగిన దేవుడుగా ఉన్నాడంటే మనం ఏ విధంగా ఉండాలి?
దీనులుగా ఉండాలి.
దీనత్వం కలిగిన మనుషులుగానే ఉండాలి కదా, దీనత్వం కలిగిన విశ్వాసుల్లాగానే ఉండాలి. ఒకసారి ఆ వాక్యాన్ని చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదు నుంచి ఐదు నుంచి చదవండి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానంగా ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని,
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. చాలండి. అయితే చూడండి, ఇక్కడ మనం చూస్తే దేవుని స్వరూపము కలిగిన వాడిగా ఉండి కూడా ఈ యొక్క భూలోకంలో జన్మించి ముప్పై మూడు సంవత్సరాలు జీవించి మరి నీ కొరకు నా కొరకు ఆయన యొక్క ప్రాణాన్ని ఆ యొక్క సిలువలో పణంగా పెట్టాడు. ఏ విధంగా? దీనత్వము కలిగి. ఇక్కడ మనం చూసాం కదా, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు.
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని.
మనమైతే ఈ లోకరీతిగా చూసుకున్నట్లయితే ఎవరన్నా ఒక పెద్దవారు వచ్చారనుకోండి, ఎమ్మెల్యే లేకపోతే ఎంపీనో లేకపోతే సీఎంఓ లేకపోతే కనీసం బస్తీ లీడరో ఎవరన్నా వస్తే వారి వెంట ఉండి మనం ఫోటో దిగాలని ఎన్నో ఆలోచనలు చేస్తాం కదా. ఏ రకంగానే సరే వారు వచ్చారనుకోండి, ఒక మన చర్చికే వచ్చారనుకోండి, వారి పక్కకు వెళ్ళి మనం నిలబడతాం, అంటే ఫోటోలు తీస్తుంటారు కాబట్టి. అంటే ఈ లోకరీతిగా మనం ఒక లీడర్ దగ్గరికి పోయి ఆ విధంగా ఉంటే మరి తండ్రి ఆయన అంటే యేసుప్రభు వారు మరి దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి కూడా మరి నీ పాపము కొరకై నా పాపము కొరకై ఆయన సిలువలో తన యొక్క ప్రాణాన్ని దారగా పోశాడు కదా.